దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి నాకు పరు పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేసినటువంటి మాట ఏంటిదంటే తల్లి యొక్క ఆవేదన అండి. చూడండి, చాలా గృహాల్లో తల్లులు చాలా ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే తన బిడ్డల విషయం, మరి తన బిడ్డల ఫ్యూచర్ ఎట్లను, మరి వాళ్ళ కెరీర్ ఎట్లను అని చాలా ఆవేదనతో ఉన్నటువంటి తల్లులు ఉన్నారండి. తల్లి యొక్క మొరను ఆలకించే దేవుడైనా, తల్లి యొక్క ఏడుపును ఆయన చూడలేనటువంటి దేవుడైనా, మరి తల్లిని ఆయన ఆదరించేటటువంటి దైవం అండి. ఈ లోకంలో ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా కానీ మరి దేవుడైతే ఆదరిస్తాడండి. అందుకే లూకా సువార్త ఏడో అధ్యాయంలో అక్కడ చూస్తున్నామండి, పదకొండవ వచనం నుంచి చూస్తే ఆయన నాయాను అనేటటువంటి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ గవని దగ్గర ఒక చిన్నవాడు చనిపోయి ఉంటాడు. మరి మోసుకొని పోతున్నటువంటి ఆ చిన్నవాని యొక్క తల్లిని ఆయన చూడలేకపోయినటువంటి ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నారండి. హల్లెలూయా. చూడండి, ఆయన ఆ ఊరి గవని వద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలోపలికి మోసుకొని పోచుండెను. అతని తల్లికి అతను ఒకడే కుమారుడు, ఆమె విధవరాలు, ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి, చూడండి, ఆ తల్లి ఏడుస్తుంది, తల్లికి ఎవరు దిక్కులేరు, మరి ఒంటరిగా ఉంటుంది, తల్లి కుమారుడు మాత్రమే నివసిస్తున్నారు. మరి గమనించినట్లయితే వింటున్నటువంటి మీరు కూడా ఒంటరిగా ఉండొచ్చు, మీకు ఎవరు లేనటువంటి ఆ స్థితిలో ఉంటూ ఏడుస్తున్నటువంటి మాటలు వింటూ ఉండొచ్చు. నీ ఏడుపును దేవుడు చూస్తున్నాడమ్మా. మరి ఇక్కడ కూడా చూడండి, ఆ విధవరాలు యొక్క ఏడుపును చూస్తూ అంటున్నాడు, కనికరపడి అంట ఏడవవద్దు అని చెప్పాడంటండి. హల్లెలూయా. చూడండి, ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి, దేవుడు ఎప్పుడు కనికరించే దేవుడు అండి. మనుషులు కనికరిస్తారో లేరో కానీ దేవుడు కనికరించే దేవుడు అండి ఆయన. చూడండి, ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి ఎన్ని మూడు మాటలు చెప్తున్నాడు దేవుడు. చూడండి, అక్కడ కనికరపడ్డాడు, ఏడవద్దు అంటున్నాడు, ఆమె దగ్గరకు వచ్చి. అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆమెతో పాటు ఉన్నప్పటికీ కూడా ఎవ్వరు కూడా ఆమెకు ఇంత గొప్ప సహాయం చేసినట్లు లేదు. కానీ యేసుప్రభు మాత్రం ఆమె దగ్గరకు వచ్చి ఏమంటుంది తెలుసా అండి? మాటలతో కాదండి, అక్కడ కార్యం చేసి చూపించాడు దేవుడు. చూడండి, అక్కడ మాట్లాడుతూ ఏమంటున్నాడు, కనికరపడి ఏడవద్దని అని చెప్పి ఆ యేసుతో కూడా ఏడు మరి యేసు ఏమంటున్నాడంటే ఏడవద్దని తన తల్లికి ఒకడే కుమారుడు అని చెప్పి ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానని ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆ చూడండి, ఆ తల్లి నాకెవరు లేరు అని బాధపడుతున్న ఆ సందర్భంలో ఆ చనిపోయి ఆ కుమారుని లేపి తిరిగి లేపినంట ఆ తల్లికి అప్పచెప్పాడంటండి. హల్లెలూయా. మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా మంది ఉండి ఉండొచ్చు.
ఆ ఆదరించేవారు నీకు లేకుండా మరి నువ్వు ఒంటరిగా బ్రతుకుతూ నీ బిడ్డల భవిష్యత్తు ఎట్లా అని ఏడుస్తూ నువ్వు ఒంటరిగా ఉన్నావేమో. అయితే ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడుతుండే ఏం తెలుసా అండి, నా బిడ్డల పరిస్థితి ఎట్లా, నా బిడ్డలు మరి ఆత్మీయంగా లేరు, లేకపోతే నా బిడ్డలు ఈ విధంగా వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ కెరియర్ బాగలేదని నువ్వు అనుకుంటుంటే దేవుడు ఏమంటుంది తెలుసా, ఏడవద్దు అంటున్నాడండి. ఆయన అంట నీ పక్షాన ఆయన కార్యం చేస్తాడంట. ఇక్కడ చూడండి, చనిపోయిన కుమారుణ్ణి లేపనే లేపిన దేవుడు మరి నీ బిడ్డల పరిస్థితిని లేవనెత్తలేడా? నీ కుటుంబ పరిస్థితిని లేవనెత్తలేడా? నీకున్నటువంటి పరిస్థితిని నుంచి బయటకు తీసుకురాలేడా? ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.